ఉచిత కరెంట్ ఇస్తుంది. అలాగే 500 రూపాయలకు సిలిండర్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపుగా మనందరం బ్లాక్ లో కొనుక్కున్నా గానీ 1000-2000కైనా సిలిండర్ దొరకని పరిస్థితి ఉండే. ఇప్పుడు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. 500 రూపాయలకి సిలిండర్ రావాలంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కేవైసీ ఏం చేయాలి? కేవైసీ అంటే మనము ఆఫీస్కి వెళ్ళి ఒక ఆధార్ కార్డు జిరాక్స్, ఒక బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మన ఫోటో ఇచ్చి వాళ్ళు ఇచ్చిన వివరాలు సమర్పించినట్లయితే మనకు 500 రూపాయలకు సిలిండర్ వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వం ఆలోచించి ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి అర్హులైన పేదవాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించింది. దాని మీద సర్వే జరుగుతుంది. కాబట్టి అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన వివరాలు ఖచ్చితంగా తెలియజెప్పాలి. తెలియజెప్పినట్లయితే మనకి ఇందిరమ్మ ఇల్లు మన అర్హత ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి మనకు ఇల్లు కట్టుకోవడానికి జాగా అడిగినప్పుడు జాగా చూపించి వాళ్ళు ఫోటో దించినప్పుడు ఫోటో దిగాలి. వాళ్ళు అడిగిన వివరాలని తెలియజేసినట్లయితే మనకు ఖచ్చితంగా అర్హులైన పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకొక పథకం ఏంటంటే రుణమాఫీ చేస్తున్నది. 2 లక్షల వరకు రుణమాఫీ దశల వారీగా అవుతుంది. దాదాపుగా దానికోసం 30 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. కాబట్టి రుణమాఫీ కాని వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు. మన బ్యాంక్ అధికారులు కలిసి ఎప్పుడైతే అది ఏం కాదని చెప్పి తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ప్రభుత్వం సన్నవడ్లు వేసుకున్న వాళ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తానది. దాదాపుగా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల బోనస్ రూపాయలు కూడా పడుతున్నాయి. అలాగే రైతు భరోసా పథకం ఇస్తానని చెప్పింది, ఎకరాకు 15,000 రూపాయలు. ఈ సంక్రాంతి నుంచి ఖచ్చితంగా ప్రతి రైతు అకౌంట్ లోపల సాగు భూమి ఏదైతే ఉందో దానికోసం ఖచ్చితంగా ఎకరాకు 15,000, రెండు దఫాలుగా 7,500 7,500 చొప్పున ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఏదున్నా కానీ మన అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మన వివరాలు తెలియజేసి ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి మనకు చేకూరే విధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అశోకన్న గలంలో ఒక మంచి పాట విందాం.
ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమం చేరింది గడప గడపనా. తెలంగాణ గుండె నిండా సంతోషం, తెలంగాణ గుండె నిండా సంతోషం, ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇది అమ్మ దీవెన, పండుగ జరగాలి పల్లె పల్లెనా. ఉచిత బస్సు ప్రయాణం ఆత్మ మహిళా ఆత్మగౌరవం, ఇందిరమ్మ ఇళ్ళ శక్తి క్యాంటీన్ల సాకారం, గూడు లేని పేదవాళ్ళ గుండెల్లో బలమై ఇందిరమ్మ ఇళ్ళతోని సొంత ఇల్లు కట్టించను ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పల్లె పల్లె జరగాలి పండగ తీరు. రైతు రుణమాఫీ ద్వారా 2 లక్షలందించెను. రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను. సన్నవడ్లకు కూడా 500 భరోసిచ్చెను. అన్నదాత రైతన్నకు ఆసరయ్యే ప్రభుత్వం ప్రజాపాలన, ఇది ప్రజల పాలన. పండగోలె జరగాలి పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమము చేరింది గడప గడపనా. 200 యూనిట్ల ఉచిత కరెంటును ఇచ్చి పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న, సకల జనుల సర్వతోని కులగణనము చేసి ప్రతి పేదవాడి తలరాత మారే రోజొచ్చింది. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, గడప గడప జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, ఇందిరమ్మ దీవెనతో పల్లె పల్లెనా.
ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారెంటీలతో పాటుగా కొత్త కొత్త పథకాలు తీసుకొస్తుంది. తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా అధికారులు పంపించి వివరాలు అడిగినప్పుడు ఖచ్చితంగా మనం వివరాలు తెలియజేసినట్లయితే ప్రభుత్వం నుంచి ఏదైతే లబ్ధి వస్తుందో, ఏదైతే పథకం వస్తుందో అది అర్హులైన పేదవారికి ప్రతి ఇంటికి చేరువ కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. ఏడాది పాలన లోపల ఇవన్నీ పథకాలు ప్రజలకు చేరువైనాయి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ప్రతి పల్లె పల్లె లోపల నిర్వహించి ప్రజల లోపల ఉన్న అనుమానాలని నివృత్తం చేయడానికి, ప్రజలను జాగృతం చేయడానికి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకం ప్రతి ఉచిత కరెంట్ ఇస్తుంది. అలాగే 500 రూపాయలకు సిలిండర్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపుగా మనందరం బ్లాక్ లో కొనుక్కున్నా కానీ 1000 2000కైనా సిలిండర్ దొరకని పరిస్థితి ఉండే. ఇప్పుడు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. 500 రూపాయలకి సిలిండర్ రావాలంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కేవైసీ ఏం చేయాలి? కేవైసీ అంటే మనము ఆఫీస్కి వెళ్ళి ఒక ఆధార్ కార్డు జిరాక్స్, ఒక బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మన ఫోటో ఇచ్చి వాళ్ళు ఇచ్చిన వివరాలు సమర్పించినట్లయితే మనకు 500 రూపాయలకు సిలిండర్ వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వం ఆలోచించి ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి అర్హులైన పేదవాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించింది. దాని మీద సర్వే జరుగుతుంది. కాబట్టి అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన వివరాలు ఖచ్చితంగా తెలియజెప్పాలి. తెలియజెప్పినట్లయితే మనకి ఇందిరమ్మ ఇల్లు మన అర్హత ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి మనకు ఇల్లు కట్టుకోవడానికి జాగా అడిగినప్పుడు జాగా చూపించి వాళ్ళు ఫోటో దించినప్పుడు ఫోటో దిగాలి. వాళ్ళు అడిగిన వివరాలని తెలియజేసినట్లయితే మనకు ఖచ్చితంగా అర్హులైన పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకొక పథకం ఏంటంటే రుణమాఫీ చేస్తున్నది. 2 లక్షల వరకు రుణమాఫీ దశల వారీగా అవుతుంది. దాదాపుగా దానికోసం 30 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. కాబట్టి రుణమాఫీ కాని వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు. మన బ్యాంక్ అధికారులు కలిసి ఎప్పుడైతే అది ఏం కాదని చెప్పి తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ప్రభుత్వం సన్నవడ్లు వేసుకున్న వాళ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తానది. దాదాపుగా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల బోనస్ రూపాయలు కూడా పడుతున్నాయి. అలాగే రైతు భరోసా పథకం ఇస్తానని చెప్పింది, ఎకరాకు 15,000 రూపాయలు. ఈ సంక్రాంతి నుంచి ఖచ్చితంగా ప్రతి రైతు అకౌంట్ లోపల సాగు భూమి ఏదైతే ఉందో దానికోసం ఖచ్చితంగా ఎకరాకు 15,000, రెండు దఫాలుగా 7,500 7,500 చొప్పున ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఏదున్నా కానీ మన అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మన వివరాలు తెలియజేసి ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి మనకు చేకూరే విధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అశోకన్న గలంలో ఒక మంచి పాట విందాం.
ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమమ చేరింది గడప గడపనా.
తెలంగాణ గుండె నిండా సంతోషం, తెలంగాణ గుండె నిండా సంతోషం, ప్రతి పల్లె పల్లె విరబూసే ఆనందం. ప్రజాపాలన ఇది అమ్మ దీవెన, పండగ జరగాలి పల్లె పల్లెనా. ఉచిత బస్సు ప్రయాణం మహిళా ఆత్మగౌరవం, ఇందిర మహిళ శక్తి క్యాంటీన్ల సహకారం, గూడు లేని పేదవాళ్ళ గుండెల్లో బలమై ఇందిరమ్మ ఇళ్ళతోని సొంత ఇల్లు కట్టించను ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, పల్లె పల్లె జరగాలి పండగ తీరు. రైతు రుణమాఫీ ద్వారా 2 లక్షలందించెను, రైతన్న గుండెల్లో ఆనందం ఉప్పొంగెను. సన్నవడ్లకు కూడా 500 భరోసిచ్చెను. అన్నదాత రైతన్నకు ఆసరయ్యే ప్రభుత్వం, ప్రజాపాలన ఇది ప్రజల పాలన, పండగోలు జరగాలి పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, సంక్షేమము చేరింది గడప గడపనా. 200 యూనిట్ల ఉచిత కరెంటును ఇచ్చి పల్లె పల్లె వెలుగులను అందించిన రేవంతన్న, సకల జనుల సర్వతోని కులగణనము చేసి ప్రతి పేదవాడి తలరాత మారే రోజొచ్చింది. ప్రజాపాలన ఇందిరమ్మ దీవెన, గడప గడప జరిగేను పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, ఇందిరమ్మ దీవెనతో పల్లె పల్లెనా.
ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారెంటీలతో పాటుగా కొత్త కొత్త పథకాలు తీసుకొస్తుంది. తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా అధికారులు పంపించి వివరాలు అడిగినప్పుడు ఖచ్చితంగా మనం వివరాలు తెలియజేసినట్లయితే ప్రభుత్వం నుంచి ఏదైతే లబ్ధి వస్తుందో, ఏదైతే పథకం వస్తుందో అది అర్హులైన పేదవారికి ప్రతి ఇంటికి చేరువ కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. ఏడాది పాలన లోపల ఇవన్నీ పథకాలు ప్రజలకు చేరువైనాయి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ప్రతి పల్లె పల్లె లోపల నిర్వహించి ప్రజల లోపల ఉన్న అనుమానాలని నివృత్తం చేయడానికి, ప్రజలను జాగృతం చేయడానికి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకం ప్రతి దాదాపుగా ఇది సంక్రాంతి ఖచ్చితంగా బాపు కనీసం చెప్పినావు కానీ మాట్లాడినావు అయిపోయింది కదా. సంక్రాంతికి ఖచ్చితంగా కొత్త పెన్షన్లు వస్తాయి. రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రతి రైతన్నకు ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. ఖచ్చితంగా 15,000 రూపాయలు ఎకరాకు రెండు దఫాలుగా 7,500 7,500 చొప్పున ఖచ్చితంగా సంక్రాంతికి ఖచ్చితంగా ప్రతి రైతు అకౌంట్ లోపల ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన పంచాయతీ సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బందికి మరియు విన్న తల్లులందరికీ, రైతన్నలకు, అన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలతో ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.